Hi friends, good evening. Welcome to Vani home style foods. Friends, మీరు అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు చేపల పులుసు తయారీ విధానం వీడియో చేశాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ చేపల పులుసుకు బొమ్మ చేపలు తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు అందుబాటులో ఏ చేపలు ఉన్నా తీసుకోండి ఫ్రెండ్స్, ఏవైనా టేస్ట్గానే ఉంటాయి. కేజీన్నర చేపలు తీసుకుంటే ఫ్రెండ్స్ కడిగి పెడితే కేజీ 200 ముక్కలు వెళ్ళాయి ఫ్రెండ్స్. వీటిలోకి ఈ శన వెళ్ళింది ఫ్రెండ్స్. తినేవాళ్ళు కూరలో వేసుకోండి, తినని వాళ్ళు పక్కకు పెట్టేయండి ఫ్రెండ్స్. ఒక 4 ఉల్లిగడ్డలు తీసుకోండి, ఒక నిమ్మకాయ, ఒక 4 పచ్చిమిర్చి, ఒక కప్పు ఆయిలు, ఒక 100 గ్రాముల అల్లం పేస్ట్ అప్పుడే దంచి పెట్టుకున్నది, ఒక 3 స్పూన్ల మిర్చి పౌడర్, ఒక 2 స్పూన్ల సాల్ట్, ఒక కోడిగుడ్డు సైజు చింతపండు ముద్ద, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక స్పూన్ ఫిష్ మసాలా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఇప్పుడు తీసుకున్న నిమ్మకాయను కట్ చేసి ఇలా పిండి రసం పక్కకు పెట్టుకోవాలి. ఫిష్ ముక్కలు ఒక 2-3 సార్లు మళ్ళీ మంచిగా కడుక్కోవాలి. 2-3 సార్లు కడిగాక ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి పిండిన నిమ్మరసాన్ని పోసుకొని మళ్ళీ ఒకసారి నీసు వాసన రాకుండా మంచిగా కడుక్కోండి ఫ్రెండ్స్. ఇలా కడుక్కున్నాక తీసుకున్న చింతపండును ఒక చిన్న గంజులో వేసుకొని ఒక 2 సార్లు కడగండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా మొత్తము మునిగే వరకు నీళ్లు పోసి పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత నానుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు తీసుకున్న చేప ముక్కలకు ఒక 2 స్పూన్ల అల్లం పేస్ట్ వేసి ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 2 స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి. కొంచెం చేతిలో ఆయిల్ తీసుకొని మొత్తము ముక్కలన్నీ కలిసేలా మంచిగా కలుపుకోండి ఫ్రెండ్స్. ముక్కలకు సాల్ట్, మిర్చి పౌడర్, అల్లం పేస్ట్ మంచిగా కలిసేలా కలుపుకొని ఇలా పక్కకు పెట్టుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకోండి ఫ్రెండ్స్. కడాయి కాస్త వేడయ్యాక తీసుకున్న మెంతులు వేసుకొని ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. గ్యాస్ సిమ్లో పెట్టండి, మాడిపోతాయి. అందులోనే జీలకర్ర కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు ఇలా వేయించాక కలర్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి, మాడకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా 2 నిమిషాల తర్వాత వేగాక తీసి పక్కకు పెట్టుకోండి. గ్యాస్ మీద ఒక 2 ఉల్లిగడ్డలు పెట్టి కాల్చుకోండి. ఇలా ఒక్కొక్కటైనా పెట్టి మంచిగా ఇలా మొత్తం బ్లాక్ కలర్లోకి వచ్చేలాగా కాల్చుకోండి. లోపల ఉడకాలి. ఇలా మా బ్లాక్ కలర్లోకి వచ్చేదాకా కాల్చుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి, మిగిలిన 2 ఉల్లిపాయలు చిన్నగా తరిగి పెట్టుకున్నాను. కాల్చిన ఉల్లిగడ్డలు పై పొట్టు తీసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ బౌల్లోకి ధనియాలు, జీలకర్ర వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్సీ ఆన్ చేసుకోండి. ఒక 2 నిమిషాలు పడుతుంది, కొంచెమే కాబట్టి లేట్గా తిరుగుతుంది.
మొత్తం తీయి మమ్మీ మూత.
ఇలా పొడయ్యాక తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు ఆ మిక్సీ గిన్నెలోనే కాల్చిపెట్టిన ఉల్లిగడ్డలు వేసుకోండి. ఉల్లిగడ్డలు కాస్త ఇలా బరుకుగా పట్టుకోండి. ఇలా పట్టుకున్నాక ఉల్లిగడ్డ పేస్టును ఒక చిన్న బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకోండి. గ్యాస్పై కడాయి పెట్టి కడాయి కాస్త వేడయ్యాక
కొద్దిగా వేడి అయినాక నూనె పోసుకోవాలని చెప్పు.
ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి ఒకసారి కలుపుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువైంది ఫ్రెండ్స్, మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు అందులోనే ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోండి. రెండు మంచిగా కలుపుకోండి. గ్యాస్ కాస్త సిమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోనే కాల్చిపెట్టి పేస్ట్ చేసిన ఉల్లి పేస్ట్ని వేయండి. ఒకసారి మొత్తం కలుపుకోండి. ఉల్లిగడ్డ పచ్చివాసన రాకుండా, పేస్ట్ కూడా పచ్చివాసన రాకుండా మంచిగా వేగాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక అందులోనే అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్టు మొత్తం కలుపుకోవాలి.
3 స్పూన్లు కారం ఉంటుంది అల్లం అని చెప్పు.
మొత్తం కలిసే వరకు ఇలా కలుపుకోండి.
అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన రాకుండా మంచిగా వేగాలి. ఇప్పుడు చింతపండు పిండి ఒకసారి రసం ఇంకో బౌల్లోకి తీసుకోండి. ఈ చింతపండు రసాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఉన్న కడాయిలో కొంచెం పసుపు వేసుకోండి. ఆనియన్స్ ముక్కలు, మిర్చి అన్నీ పచ్చివాసన పోయేలాగా మంచిగా వేగాయి. అందులో పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. అందులోనే ఒక 2 స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకోండి. అది పెద్ద స్పూను. ఇప్పుడు ఒకసారి మిర్చి పౌడర్ మొత్తం కలిసేలా కలుపుకోండి.
కొంచెం చెత్త తీసుకున్నాను.
ఇలా మిర్చి పౌడర్ మొత్తం కలిసాక అందులోనే ఒక పెద్ద స్పూన్ సాల్ట్ వేసుకోండి. నేను మిర్చి పౌడర్లో ఉప్పు కలపలేదు కాబట్టి ఉప్పు కాస్త ఎక్కువ వేసుకున్నాను, మీరు చూసేసుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం ఉడుకుతుండగా ఇందులో పక్కకు తీసి పెట్టుకున్న చింతపులుసు వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు గ్యాస్ ఎక్కువ పెట్టి ఉంచండి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా మసులుతుంది పులుసు. ఒకసారి మొత్తం పులుసు కలుపుకొని ఈ మరుగుతున్న పులుసులో జీలకర్ర పొడి, మెంతుల పొడి వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం మళ్ళీ కలుపుకోండి. కలుపుతుంటే ఇలా మరుగుతుంది. ఇప్పుడు మూత పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక 5 నిమిషాలు మరిగించి మూత తీసి అందులో పక్కకు పెట్టిన చేప ముక్కలు వేసుకోండి. చేప ముక్కలు మొత్తం అందులో వేసుకున్నాక ఒకసారి మెల్లగా కలుపుకోండి. బాగా కలిపితే చేప ముక్కలు విరిగిపోతాయి. ఇలా మొత్తము ఆ పులుసులో చేప ముక్కలు మునిగే వరకు ఇలా ఘాటుతో కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ కొంచెం సిమ్లో పెట్టుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా చేప ముక్కలు మరుగుతాయి. స్మెల్ మంచిగా వస్తుంది, వీధి చివరి వరకు వెళ్తుంది చేపల పులుసు వాసన. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కను కలపకుండా ఇలా ఘాటెతో తీసి తిప్పి పెట్టుకోండి. ఇలా చేప ముక్కలు మొత్తం తిప్పి పెట్టుకోవాలి.
పెట్టుకున్నాక పక్కకు పెట్టిన శన అందులో వేసుకోండి. ఒక్కొక్కటి వేసుకొని కొంచెం ఆ పులుసులో మునిగేలా ఘాటుతో ఇట్లా అనుకోండి. ఇప్పుడు ఒకసారి ఘాటుతో ఇలా అనుకున్నాక మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకొని మూత తీసుకోండి. ఇలా నూనె సపరేట్గా పేరుకున్నట్టు అవుతుంది. ఇప్పుడు అందులో ఫిష్ మసాలా వేసుకోండి. ఒకసారి కొంచెం మెల్లగా కలుపుకోండి. బాగా కలిపితే ముక్క విరిగిపోతుంది. ఇలా కొంచెం కలిపాక కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కొత్తిమీర ఘాటుతో ఇలా అంతటా కలిసేలా పై పైనే అనుకోండి. ఇప్పుడు మూత పెట్టుకోండి. ఒక్క 2 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి ఉంచండి. ఇప్పుడు మూత తీయండి.
ఏమంటారు?
ఇలా నూనె పక్కకు పేరుకున్నట్టు మీద తేలుతుంది. ఇప్పుడు ఫిష్ కూర రెడీ అయినట్టే. ఫిష్ కూర రెడీ. ఈ చేపల పులుసు తయారీ విధానం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఈ బొమ్మ చేపలు మా ఏరియాలో 450 రూపాయల కేజీ ఉన్నాయి. మీ ఏరియాలో వీటి రేటు ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you.